రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మండల పరిధిలోని వివిధ గ్రామాల సర్పంచ్ల పదవీ విరమణ సందర్భంగా స్థానిక ఎంపీపీ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వీడ్కోలు సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకుల సమయంలో సర్పంచ్లు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నారని, నిధులు లేకపోవడంతో అప్పులు చేసి గ్రామాభివృద్ధి కోసం పాటుపడి అప్పుల పాలై ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని గుర్తు చేశారు. గ్రామాల అభివృద్ధి చెందితేనే రాష్ట్రాలు, దేశాలు అభివృద్ధి చెందుతాయన్నారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో గ్రామ పంచాయతీలో నిధులు మంజూరు చేయకుండా సర్పంచులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని తెలిపారు. అనంతరం సర్పంచులను సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కొత్తూరు మండలంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శులు స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ను సన్మానించారు. ఈ సందర్భంగా కార్యదర్శులకు ఎమ్మెల్యే ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందేలా చూడాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి మరియు సర్పంచులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి గవర్నమెంట్ను ఆ యొక్క కళను నెరవేర్చడం జరిగింది. దానికి అనుగుణంగా 10 సంవత్సరాల గవర్నమెంట్ చేంజ్ చేయాలనే ఉద్దేశంతో ప్రజలు ప్రజాపాలన ఎన్నుకోవాలనే దాంట్లో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా షాద్నగర్లో ప్రజలు కూడా మార్పు కోరుకుంటూ ప్రజల మనిషి వాస్తవానికి మేము కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. అన్న పరిచయం మాకు 20-25 సంవత్సరాల నుంచి అన్న సర్పంచ్ ఉన్నప్పుడే మా మేనమామ కూడా అన్న ఫ్రెండే ఉండే వాస్తవానికి అప్పటి నుంచి చూస్తున్నాం. 20-25 సంవత్సరాల ప్రజా జీవితంలో అలుపెరగని పోరాటం నేను మా దయసేతోడు కానీ ప్రభాకర్ అన్నతోడు కానీ అన్న దగ్గర ఉన్నట్టు చూస్తూ ఉంటాం. 24 గంటలు అదే మొట్టమొదటిగా మండల పరిషత్కు అడగంగానే ఎందుకోసం దీంట్లో ఉద్దేశం ఏంటంటే గత 5 సంవత్సరాల నుండి సర్పంచులు పడ్డటువంటి బాధలు అనేకం ఉండే. దాంట్లో కొనసాగింపుగా లాస్ట్గా మా యొక్క 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి సర్పంచ్లకు మా యొక్క మండల పరిషత్ నుంచి చిన్న అభినందన సభ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి అన్న చెప్పగానే అన్న దానికి అనుగుణంగా వాస్తవానికి ఈరోజు టైం ఇచ్చాడు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన అన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారికి స్వాగతం. అలాగే గత 15-20 సంవత్సరాల నుండి ప్రజా పోరాటంలో ఒకసారి ఎమ్మెల్యేగా మిగతా ప్రజా పోరాటంలో అన్నిత్యం ప్రజలకు అందుబాటులో వండుకుంటూ గౌరవమైన వ్యక్తి మన ప్రతాపన గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అన్నకు స్వాగతం తెలియజేసుకుంటూ అన్న ఇంకా సౌమ్యుడు, మా పెద్దన్న వాస్తవానికి అంటే ఈరోజు మనం మండల పరిషత్లో నేను ఎంపీ కావడం కూడా ఆ రోజు అన్నందరి కృషితో పాటు సుదర్శన కృషి కూడా విపరీతంగా ఉంది. మాజీ సర్పంచ్ సుదర్శనకు, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరూ, ముఖ్యంగా 5 సంవత్సరాల పాలన కంప్లీట్ చేసుకున్నటువంటి సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, మా ఎంపీటీసీలకు, ముఖ్యంగా మా పత్రికా సోదరులకు, వివిధ గ్రామాల ఎక్స్ సర్పంచ్లకు, ఎక్స్ ఎంపీటీసీలకు, మా కుమారన్న కూడా వచ్చిన ఎంపీటీసీ కుమారన్న కూడా వాస్తవం నాకు పాత పరిచయం. ఇక్కడ ఇచ్చినటువంటి పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అన్న. మా సర్పంచ్ 5 సంవత్సరాలు కొద్దిగా ఇబ్బందులు పడ్డా అది పడ్డా కానీ నాకు తెలిసి 5 సంవత్సరాల ఏ ఒక్క కాంట్రవర్సీ మా మండల పరిషత్ నుంచి ఏ ఒక్క కాంట్రవర్సీ మాకు కానీ వాళ్ళకి కానీ మా ఆఫీసర్ లెవెల్లో కూడా వాళ్ళు ఎదుర్కొన్నది లేదు. మా ఆఫీసర్ లెవెల్లో కానీ మేము కానీ మా అధికారులు కానీ వాళ్ళకి 100% సహకరించారు. అంటే కొద్దిగా బిల్లులు అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా డెవలప్మెంట్ బాగానే చేసుకున్నాను. Thank you అన్న. ఇక్కడ నుంచి కూడా మా మండల పరిషత్ని కూడా మా మండలాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి ఒక 2 రోడ్లు ఉన్నాయన్న వాటి thank you, thank you very much.
అష్ట కష్టాలతో అనుక్షణం కత్తి మీద సాములాగా 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగించి ఇలా పదవి విరమణ చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ప్రజలకు అందుబాటులో ఎల్లవేళలా 24 గంటలు అందుబాటులో ఉంటూ ఆ పదవిని చేపట్టడం అంటే సామాన్యమైన పదవి కాదు. సర్పంచ్ పదవి చేస్తే ముఖ్యమంత్రి పదవి కూడా ఈజీగా చేయొచ్చు ఎవరైనా కానీ. అంటే ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆ పదవి చేపట్టిన వాళ్లకు అర్థమవుతుంది. చెప్పక ముందు నేను సర్పంచ్నైతా, నేను సర్పంచ్నైతా అంటారు. సర్పంచ్ అయినాక తెలుస్తుంది దాని గురించి, సర్పంచ్ ఎట్లా ఉంటుంది అనేది. కాబట్టి ఏదేమైనా మనం అందరం గత 2018లో సర్పంచ్గా ఎన్నుకోబడి అష్ట కష్టాలు పడి ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామాలను అభివృద్ధి చేసి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నందుకు గౌరవ ఎంపీపీ మిత్రులు మధుసూదన్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమానికి రావాలంటే ప్రతాపన్న నేను కూడా మనందరి సర్పంచులు ఉంటారన్నా పోవాలి, మనం అందరం సన్మానం చేయాలి, వాళ్ళతోని సంతోషంగా వీడ్కోలు పలుకుదామని చెప్పి రావడం జరిగింది. కాబట్టి నేటి యొక్క పదవీ విరమణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంపీపీ గారు మరి వివిధ గ్రామాల నుంచి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న సర్పంచులందరికీ, గౌరవ సెక్రటరీలకు, ఇతర డిప్యూటీ సర్పంచులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు.
పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడి 1957 మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామాలలో అంతకన్నా ముందు ఎమ్మెల్యేలే అని చూసేవాళ్ళు గ్రామాలలో కూడా. అది సాధ్యపడదు కాబట్టి 1957లో ఫస్ట్ సమితి ప్రెసిడెంట్లను ఏర్పడ్డాడు. తాలూకా స్థాయిలో ఎమ్మెల్యేతో పాటు ఒక సమితి ప్రెసిడెంట్ ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే పంచాయతీరాజ్ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ప్రజలకు సులభతరమైన పరిపాలన అందించాలనే ఒక ఆలోచనతోనే ఆయన ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. రాను రాను రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయినాక ఇవాళ సర్పంచులకు కూడా ఒక ప్రత్యేకమైన హక్కులు పంచాయతీరాజ్ వ్యవస్థలో సర్పంచులకు ఒక కట్టుదిట్టంగా 29 అంశాలు వాళ్ళ హక్కులతో పాటు బాధ్యతలు కూడా కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళ హక్కులు ఉండాలి. అంటే ఆ గ్రామ పరిపాలన పాలక వర్గం ఒక నిర్ణయాలు తీసుకోవడానికి ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం 73, 74 అమెండ్మెంట్ పంచాయతీ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి, గ్రామాలు పటిష్టంగా ఉండాలి, పాలక వర్గం పటిష్టంగా ఉండాలి, నిర్ణయం ఏం తీసుకున్నా అది ఆచరణలో సాధ్యం కావాలని చెప్పి ఆనాటి ప్రభుత్వాలు ఒక చట్టబద్ధత కల్పించి 73, 74 అమెండ్మెంట్ తేవడం జరిగింది. పాలక వర్గానికి హక్కులు కల్పించింది. 29 అంశాలు కూడా గ్రామ సర్పంచ్కి ఇవ్వడం జరిగింది. కానీ దౌర్భాగ్యం, పెద్దలు అన్నారు ఆల్రెడీ, ఎవరన్నా ఒక్క సర్పంచ్ ఇలా ప్రభుత్వాల మీద ఎదురు తిరగలే, ఎన్ని కష్టాలైనా పడ్డారు, ఎన్ని నష్టాలైనా పడ్డారు, సావడానికైనా సిద్ధమైన కానీ ఎదురు తిరగలే. గత ప్రభుత్వాలు అట్లా కాదు. స్వేచ్ఛ, స్వయం పాలన, హక్కు, మాట్లాడే హక్కు, వెసులుబాటు. ఆ రోజు సర్పంచులకు ఇబ్బందులు వచ్చినా, ఎవరికి ఇబ్బందులు వచ్చినా, ఎంపీపీలకు వచ్చినా, జెడ్పీటీలకు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ హక్కులు ఎప్పుడు కాలరాలే. ఇవాళ వాళ్ళ హక్కులకు భంగం కలగలే. ఇలా గత 10 సంవత్సరాలు మీరందరూ అణిగిమణిగి ఇలా నీ బాధ్యత అన్న ప్రభుత్వాల దగ్గర మీరు పనిచేసిర్రు. మరి కష్టం లేకపోతే ఏముంటది? ఇవాళ ఆ కష్టాలన్నీ మేము కళ్ళతో చూసినాం.
నేను సర్పంచులకు వెసులుబాటు ఇవ్వాలి, సర్పంచులను మనం చేరదీయాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఆ రోజు గాంధీభవన్ సాక్షిగా ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులతో కూడా సర్పంచుల కండగా మాట్లాడించడం జరిగింది. మేము కూడా ఎన్నోసార్లు సర్పంచులకు అన్ని క్షణం బిజీ, అన్ని క్షణం కత్తి మీద ఇవాళ ముందుకోలేరు.